Doesn't need any introduction to మా సాహితీ వేదిక.
ఇక్కడ అందరికీ తెలుసు.
తెలిసిన వ్యక్తి.
ఇది మనం చాలామందికి మనకు తెలుసు, దా దాశరథి గారు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నారని. అది ఎప్పుడు ఎక్కడ అన్నారని చూస్తే Sujatha అని ఓ పత్రికలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రచురించారు. అంటే మీరు పంతొమ్మిది వందల యాభై ఒకటిని చూస్తే అది అప్పుడే నిజాం పాలన నుంచి తెలంగాణ విముక్తి పొందింది. అంటే మొత్తం హైదరాబాద్ సంస్థానం అంతా, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడలేదు. ఆ టైంలో బలంగా ఒక కోరిక ఉండేది, ఆంధ్రులకి ప్రత్యేక రాష్ట్రం కావాలని. ఆ నేపథ్యంలో రాసిన పద్యాలు అవి, తెలంగాణ నా తెలంగాణ అని. అది ఆ ఒక మూడు పద్యాలు నేను వినిపిస్తాను నేను. అంటే చాలామంది ఆ చివరి పదం చెప్తారు కానీ మొత్తం పద్యం తెలియదు కనుక ఒకసారి అది వినిపిస్తాను. అవి కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పంచుకొన్నట్టి సరసు లోపల వసించి ప్రొద్దు పొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి. Veyyi stambaala guDi nunDi cheisachi Ellora guhalandu na pallavinchi Silpi uli mukku lo vikasinchinaTTi naa telangaana koTi punyaala jaana moogavoyina koTi tammula galaala paaTa palikinchi kavitaa japammu koorchi naa kalaaniki balamichchi naDipinaTTi naa telangaana koTi ratnaala veena. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే Ellora గుహలందు అంటూ వాడారు. Ellora గుహలు అంటే ఆ టైంలో హైదరాబాద్ సంస్థానంలో ఉండేవి. అంటే ఆయన ఆయన దృష్టిలో బహుశా తెలంగాణలో Ellora గుహల నుంచి కూడా వచ్చిందని అనుకున్నారేమో మరి. అదొకటి ఒకటి నోట్ చేసుకున్నాను. Thank you very much.